లగచర్ల బాధితుల వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించిన మహిళా సంఘాల జేఏసీ నేతలు సంధ్య, పద్మజ షా, ఝాన్సీ, అనసూయ, సజియా, సిస్టర్ లిస్సీ, గీతా సహా మహిళా సంఘాల నేతలను పోలీసులు అడ్డుకున్నారు. జిల్లా ఎస్పీ, ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాంతో మాట్లాడినప్పటికీ లగచర్ల వెళ్లేందుకు అనుమతించకపోవడంతో మరోసారి ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసుల తీరుపై మహిళా నాయకులు మండిపడ్డారు. ఇద్దరు నాయకులను అరెస్ట్ చేశారు.
ఇప్పుడు అది చదివారు, మన నిర్ణయం చదవండి. ఇది జాబ్ నిర్ణయం అండి. మేము పొలిటికల్ మోటివ్స్తో రాలేదు.
పొలిటికల్ మోటివ్తో వచ్చినట్టు ఎవరు అనట్లేదు. మిమ్మల్ని ఒక పొలిటికల్
మీరు వాళ్ళని లాగండి లాగండి అని చెప్పారు.
మేడం, ఇగో ఉన్న దాంట్లో ఎవరు ఏం చేస్తారో మాకు అర్థమైంది. మీరు మీరు వచ్చారనుకో, మేము ఊరికే ఏ పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు ఎందుకు వస్తుంది అన్నారనుకో, మేము ఏం చేయలేకపోతాం. మీరు అన్నారు కదా, మీరు అందరూ తెలుసు, మీరు మీరు జనాల కోసం వస్తారని అందరూ తెలుసు, కానీ పరిస్థితి బాగా.
సీతతో మాట్లాడుతున్నా, ఆగుతావా? మినిస్టర్తో కూడా మాట్లాడినారా? మీరు వినండి, నేను సీతతో మాట్లాడుతున్నా. నేను చెప్తున్నా, ఇది చాలా సీరియస్ అవుతుంది.
కోఆపరేట్ చేయండి మేడం. గీతా గారు ప్లీజ్, ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాకు బాగాలేదు, ప్లీజ్.
నా హెల్త్ బాగాలేదు, మహిళలు రమ్మన్నారని నేను వచ్చిన.
అందుకే ఎక్కండి మేడం ప్లీజ్. ఇగో మీరు మీరు పెద్దలాగా మేము రిక్వెస్ట్ చేస్తాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు నా మీద జులుం చేయొద్దు, నా మీద జులుం చేయొద్దు.
నో నో రిక్వెస్ట్ మ్యామ్, మేము రిక్వెస్ట్ చేస్తాం. మేము జులుం లేదు, జులుం గో మేడం, మేము జులుం చేసే సిచ్యువేషన్ లేము.
నేను చెప్తున్నా, నా మీద జులుం చేయొద్దు.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేసే అడుగుతున్నాం. మా
ఏంటండి, నేను ఊర్లోకి ఎందుకు పోవద్దో నాకు చెప్పండి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది మేడం మాకు.
ఆగ మొదలు వదులు.
ఇగో మేడం, అక్కడ అక్కడ పోతే ఎవరు ఎవరిని అటాక్ చేస్తారో మాకు తెలియట్లేదు మేడం.
మాకు మాకు స్వీయ రక్షణ తెలుసండి.
మేడం ఇగో ప్లీజ్ గెట్ ఇగో మేడం
మాకు స్వీయ రక్షణ తెలుసు.
మేడం.
మీరు అంతా వెళ్ళండి అయ్యా బాబు, మీకు అంతా ఏం కావాలి? మీ మీరు చూసి ఇంకా కొంచెం మెకానిక్ చేస్తుంటారు, వెళ్ళండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
పులిచెర్ల తండా మహిళలు మాకు ఫోన్ చేశారు, సంఘాలుగా వచ్చాం. మహిళా సంఘాల జేఏసీ నుండి వచ్చాము. వివిధ మహిళా సంఘాలు ఉన్నారు. ప్రొఫెసర్ పద్మజ షా గారు ఉన్నారు, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు, జాతీయ కన్వీనర్ నేనున్నా, జాతీయ నాయకురాలు ఝాన్సీ ఉన్నారు, జర్నలిస్ట్ సజయా ఉన్నారు, సిస్టర్ లిజీ మా ఉమెన్ జాత్ నుంచి, అట్లాగే వలస కార్మికుల మీద పనిచేస్తారు. ఇక్కడ వలస కార్మికుల కుటుంబాల నుంచి కూడా మాకు ఫోన్స్ వస్తే ఆమెను కూడా తీసుకుని వచ్చాం. మేము స్టడీ చేయడానికి వచ్చాం. మేమంటున్నాం పోలీసులు మీరు కూడా రండి. మేము ఆ రెండు ఆర్బీ తండా, పులిచెర్ల పులిచెర్ల కుంట తండా, మన నల్లజర్ల.